Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా ఊర్లో జరిగే సత్తమ్మ తల్లి సంబరం గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. నేనైతే ఈ సంబరం చూడడానికి పదిహేను సంవత్సరాల తర్వాత వెళ్ళాను. అలాగే ఈ సంబరంలో కొన్ని వింత ఆచారాలు కూడా ఉంటాయి. ఆ ఆచారాలు ఏమిటి అనేది కూడా నేను మీతో షేర్ చేస్తాను. కొన్ని ఆచారాలు అయితే నాకు అస్సలు నచ్చలేదన్నమాట. నేను పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎందుకు వెళ్ళాను అనేది కూడా ప్రతిదీ ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. మీరైతే ఎక్కడా కూడా మిస్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే సత్తమ్మ తల్లి సంబరానికి ముందు రోజండి. అంటే అమ్మవారిని పుట్టింటికి తీసుకుని వెళ్తున్నారు. పుట్టింటి వాళ్ళు అంటే మా ఊర్లో నల్లమిల్లి వారు వంశీకులు అని ఉంటారు. అంటే ఒక ఇంటి పేరు ఉంటుంది కదా, వాళ్ళ ఇంటి పేరు నల్లమిల్లి అనమాట. ఆ వంశీకులే పుట్టినిల్లు వాళ్ళండి. వాళ్ళైతే సంబరానికి అంటే సత్తమ్మ తల్లి జాతర జరగడానికి ముందు రోజు అమ్మవారిని సంవత్సరానికి ఒక్కొక్కళ్ళ ఇంటికైతే తీసుకువెళ్తూ ఉంటారు. ఆ తీసుకువెళ్ళే వాళ్ళు అమ్మవారి ఘటాలను అయితే తల మీద పెట్టుకుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు. అంటే నల్లమిల్లి వాళ్ళ వంశీకులు ఎంతమంది ఉంటే అంతమంది సంవత్సరానికి ఒక్కొక్కళ్ళ ఇంటికి చొప్పున తీసుకుని వెళ్తారు. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మవారిని మళ్ళీ గుడికి తీసుకువెళ్ళడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదంతా కూడా ముందు రోజు ఈ సంబర కార్యక్రమం జరుగుతుందండి. అంటే అమ్మవారిని తీసుకురావడం. ఆ తీసుకువచ్చే వాళ్ళు ఏంటంటే అమ్మవారిని ఎత్తుకుంటారు కదా, తల మీద ఘటాలను ఎత్తుకుని ఉంటారు కదా, అంటే అమ్మవారి విగ్రహాలండి. మా ఊరు సైడ్ అయితే అమ్మవారి విగ్రహాలు అని చెప్తారు, చాలామంది ఘటాలు అంటారు కాబట్టి నేను అలా చెప్తున్నాను. ఆ తీసుకువచ్చే వాళ్ళు ఏంటంటే నేల మీద నడవకుండా వాళ్ళు ఎంత దూరం అయితే నడుస్తారో అంత దూరం కూడా ఒక చీర తర్వాత ఇంకొక చీర వేస్తూ ఉంటారు. వాళ్ళైతే ఆ చీర మీద నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలండి. అలా నేల మీద అయితే అసలు నడవకూడదు. ఇదంతా కూడా సత్తమ్మ తల్లి జాతరకి ముందు రోజండి. ఇలా సంబరం అయితే జరుగుతుంది. అయితే నేను ఈ సంబరం జరిగే రోజుకైతే ఊరు వెళ్ళలేదు. అంటే మా మరిది పెళ్ళి ఉందని చెప్పి నేనైతే ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళే వెళ్దా నెక్స్ట్ డే వెళ్దాం అనుకుంటే అమ్మ సత్తమ్మ తల్లి జాతర అవుతుంది కదా, ముందు రోజే వచ్చే అంటే, అవును పదిహేను సంవత్సరాలు అయ్యింది కదా, చిన్నప్పుడు మా మేనత్త వాళ్ళు నల్లమిల్లి వాళ్ళు వంశీకులే. అండ్ మా మేనత్త వెళ్తుంటే మేన మా మేనత్త కూడా నేను కూడా వెళ్ళి ఈ సంబరం జాతర అంతా చూసేదాన్ని అనమాట. చాలా నచ్చేది. ఆ తర్వాత ఎప్పుడు కూడా వెళ్దామన్నా కూడా ఆ టైంకి మా నేను వైజాగ్లో ఉండడం వల్ల ఏదో ఒక పని ఉండడం, ఇంకా ఆ టైంకి అయితే వెళ్ళలేకపోయేదాన్ని.
ఈ సత్తమ్మ తల్లి సంబరం ఏంటంటే మాఘమాసంలో జరుగుతుందండి. ఆ టైంలో ఏదో ఒక పని కారణం చేత నేను వెళ్ళలేకపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఇంక మా మరిది పెళ్ళికి ఎలాగా వెళ్ళడానికి వీలు కుదిరింది. సత్తమ్మ తల్లి జాతర కూడా చూడడానికి అయ్యిందనమాట. ఇదేంటంటే అమ్మవారి విగ్రహాలు తీసుకువచ్చారు కదా, వాళ్ళ ఇంటి దగ్గర పాన్పు వేయించుకోవడం అంటారు. అలా నల్లమిల్లి వాళ్ళ వంశీయులు అందరూ కూడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పాన్పులు వేయించుకుంటారు. వాళ్ళు కాకుండా ఇంకా బయట వాళ్ళు ఎవరైనా మొక్కుకుంటే అమ్మవారి విగ్రహాలు తీసుకువెళ్ళి పాన్పు వేయించడం అంటే మంచం మీద అమ్మవారి విగ్రహం పెడితే అక్కడ వాళ్ళు పాటలు పాడతారండి. అదే పాన్పు వేయించుకోవడం. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది ఇదేంటంటే ఒక కుండ పెడతారండి పొయ్యి మీద. ఆ నల్లమిల్లి వాళ్ళు వంశీయులు అందరూ వచ్చి అందులో పాలు అయితే వేసుకోవాలి. ఆవు పాలు అయితే వేస్తారండి. అలాగే బియ్యం కూడా వేస్తారు. వీటితో పరమాన్నం అయితే రెడీ చేసి ఆ నల్లమిల్లి వంశీయులందరికీ కూడా ఆ పరమాన్నాన్ని అయితే ప్రసాదంగా అయితే ఇస్తారంట. ఇక్కడ వరకు కూడా నాకు తెలిసిన ఒక అమ్మాయిని వీడియోలు తీయమంటే తనైతే తీసి పంపించింది. నేను ముందు రోజు వెళ్ళలేదు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇంక సత్తమ్మ తల్లి సంబరం అయ్యే రోజండి. ఇంకా అదే రోజు మధ్యాహ్నం అంటే పాలు పరమాన్నం అన్నీ కూడా ఉదయాన్నే వండుతారు. నేను ఉదయం కూడా టెంపుల్కి వెళ్ళలేదు. తనే వీడియోస్ అయితే అన్నీ తీసి పంపించిందనమాట. ఇదైతే మధ్యాహ్నం పన్నెండున్నర అయింది. ఇంక నేను అమ్మవారిని దర్శించుకుందామని వెళ్ళాను. అప్పుడు కూడా చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉందండి. అంటే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సత్తమ్మ తల్లి గుడికి అయితే వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ముందు రోజు అంతా కూడా పాన్పులకి వెళ్ళే విగ్రహాలు అయితే ఇవేనండి. ఈ విగ్రహాలు తీసుకుని వెళ్ళే పాన్పులు అయితే వేయిస్తారు. ఊర్లో ఉన్న వాళ్ళు చాలామంది మొక్కుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు పాన్పు వేయించుకుంటారు. అలాగే ఆ వంశీకులు అంటే నల్లమిల్లి వాళ్ళ వంశీకులు కూడా అమ్మవారి పాన్పులు అయితే వేయించుకుంటారండి. ఇంకా క్యూ లైన్లో నిలబడి ఒక హాఫ్ అన్ అవర్కి అయితే దర్శనం చేసేసుకున్నాము. చూసారు కదా మా ఊరు సత్తమ్మ తల్లి అమ్మవారండి. ఇంతకుముందు నేను సంక్రాంతికి వీడియోస్లో కూడా అమ్మవారి గుడి అయితే టెంపుల్ చూపించాను. ఇంకా అదే రోజు ఒక భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ అన్నప్రసాదానికి వస్తారండి. చాలామంది వస్తారు. నైంటీ పర్సెంట్ మంది అయితే ఇక్కడ అన్నదానానికి అయితే వస్తారు. అన్నదానం అంటే ఒక పెళ్ళికి భోజనాలు పెట్టినట్టుగా చాలా బాగా భోజనాలు కూడా పెడతారండి. చూస్తున్నారు కదా ఐటమ్స్ ఏమేమి వేస్తున్నారు అనేది కూడా నేను వీడియో తీస్తున్నాను. పదిహేను సంవత్సరాల తర్వాత వచ్చి అమ్మవారి ప్రసాదం అయితే స్వీకరిస్తున్నాను. చాలా ఇయర్స్ అయిపోయింది కదా, ఈ సంవత్సరం అన్న వెళ్ళి వీడియో తీయాలి, అందరితో షేర్ చేసుకోవాలి అన్న ఒక గట్టి సంకల్పంతోనే ఈ సంవత్సరం అయితే ఈ సంబరం చూడడానికి వచ్చాను. మరి మా ఊర్లో జరిగే ప్రతి సంబరాన్ని మీతో షేర్ చేసుకోవాలి కదా, మా ఆచారాలు ఎలా ఉంటాయి, మా పద్ధతులు ఎలా ఉంటాయి అన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను మధ్యాహ్నం మూడు గంటలకి వచ్చాను. ఇప్పుడు ఏంటంటే అమ్మవారి అసలైన సంబరం అయితే ఇప్పుడు జరుగుతుంది. అది ఏంటి అనేది కూడా చూపిస్తాను. అలాగే ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉండడం వల్ల అమ్మవారిది నేను విగ్రహం అంతా కూడా చాలా చక్కగా వీడియో తీశాను. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ముగ్గుతో అలాగే కొన్ని కలర్స్తో ఇక్కడ ఒక బొమ్మ అయితే వేశారు కదండి, అది సత్తమ్మ తల్లి రూపం అంట.
మా చిన్నప్పటి నుంచి ఇలానే వేస్తారు. ఇది ఇప్పుడే చాలా బాగుంటుందన్నమాట ఈ జాతర అంతా. ఇదే కొన్ని వింత ఆచారాలని కూడా అన్నాను కదా, అంటే చూసే వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. అలాగే ఒక చేటలో పిండితో అమ్మవారి రూపంలా చేసి రెండు గుడ్లు పెట్టి అద్దం, కాటిక, అలాగే తిలకం, దువ్వెన ఇవన్నీ కూడా ఆ చేటలో అయితే పెడతారండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గొర్రెపోతునైతే అమ్మవారికి బలిస్తారు. అదేంటి కూడా అనేది చూపిస్తాను. అలాగే ఈ కుండలో ఏంటంటే గుగ్గిళ్ళు ఉడకపెడతారండి. ఈ కుండతో పాటుగా అమ్మవారిని ఊర్లో ఊరేగిస్తారు. అది కూడా నేను చూపిస్తాను. అలాగే ఈ కుండ పైన అయితే దీపం అయితే వెలిగిస్తారంట. ఇప్పుడు వీళ్ళే ఈ సంవత్సరం అమ్మవారిని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళారనమాట. అంటే ఒక సంవత్సరానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ ఇంటికి తీసుకువెళ్తారు అని చెప్పాను కదా. ఎవరైతే వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తారో వాళ్ళు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ విధంగా పూర్తి చేయాలండి. మగవాళ్ళేమో కుండ పట్టుకుని, ఆడవాళ్ళేమో చేట పట్టుకుని ఆ సత్తమ్మ తల్లి రూపంలా వేశారు కదా, అక్కడ దాని చుట్టూ తిరిగి అరే చెరొక వైపున అయితే పెట్టాలండి. ఇప్పుడు ఏంటంటే ఆ కుండ పైన దీపం అయితే వెలిగిస్తున్నారండి. ఆ దీపాన్ని కూడా అలా ఆరిపోకుండా తల మీద పెట్టుకుని ఊరంతా ఆ దీపం పెట్టుకుని తిరుగుతారు. అలాగే ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా గొర్రెపోతుని బలిస్తారని, ఇది బలివ్వడమే నాకైతే నచ్చలేదండి. చాలా జాలిగా బాధగా అనిపించింది అనమాట. కానీ మనం అలా అనుకోకూడదంట. అది ఆ గొర్రెపోతుని కూడా సత్తమ్మ అని చెప్పి, అంటే సత్తమ్మ తల్లి రూపంలాగా మనం అయితే భావించాలంటండి. ఇప్పుడు ఏంటంటే ఈ దీపం వెలిగించిన తర్వాత ఈ సత్తమ్మ తల్లి అమ్మవారి రూపం ఉంది కదా, దానికంతా కూడా ధూపం అయితే వేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఒక అతను మైక్లో చెప్తున్నారు కదా, అతనే ఈ గొర్రెపోతునైతే వధించబోతున్నారండి. అతను ఎందుకు ఇదంతా చెయ్యాలి అనేది వీడియోలో చెప్తున్నారనమాట. కానీ వాయిస్ అయితే క్లియర్గా రాలేదు. అలాగే ఈ చేట ఎందుకు తల మీద పెడతారు, ఎందుకు ఇవన్నీ అనేసి కొన్ని చెప్పారండి. అలాగే ఇప్పుడు ఏంటంటే ఈ గొర్రెపోతుని పడుకోబెడతారండి. పడుకో అది నిద్రలోకి జారుకుంటుందనమాట. ఆ విధంగా జోలపాట అయితే పాడతారండి. అసలు కదలకుండా అలా నిద్రలోకి పడుకుంటుంది. తర్వాత ఆ వంశీకులను వచ్చి పిలవమని చెప్తారు. అది చూడండి.
దక్షిణ పెట్టాలి బాబు సత్తమ్మకి. అప్పుడు వెళ్తుంది దక్షిణ పెట్టు, దక్షిణ పెట్టి లేకుండా కాదు. గగన్ సత్తం దళ దక్షిణ పెట్టలేకుండా.
సత్తమ్మ సత్తమ్మ అని ఎంత పిలిచినా సరే ఆ గొర్రెపోతు అయితే లెగలేదండి. అలా పడి పాడిన జోలపాటికి అదైతే నిద్రలోకి జారుకుందనమాట. అది నిద్రలోకి జాలుకు జారుకున్న తర్వాతే దాన్ని అయితే వధిస్తారు. ఏంటంటే మనం యూట్యూబ్లో కొన్ని వీడియోస్కి అలౌ లేదు కాబట్టి, అంటే బ్లడ్ అనేది కనిపించకూడదు కాబట్టి నేను అది వధించేటప్పుడు వీడియో అయితే తీయలేదండి. చూసారు కదా దాన్ని ఎంత లేపుతున్నారో, లెగు సత్తమ్మ లెగు సత్తమ్మ అని చెప్పి. మరి అది ఎందుకు అలా నిద్రలోకి వెళ్తుంది అనేది ఇది కొంచెం ఆశ్చర్యంగానే నాకు అనిపించిందండి. కొన్ని వింత ఆచారాలు అంటాం కదా, అలాంటివి కూడా మనం పాటించాలి. అలాగే మన పాత పద్ధతులన్నీ కూడా మనం అనుహ అనుసరించాలి కాబట్టి ఈ విధంగా ఆ గొర్రెపోతునైతే బలిచ్చారండి. అది బలిచ్చిన తర్వాత ఈ చేట ఉంటుంది కదా, ఆ చేటను తీసుకుని తల మీద అయితే పెడతారంట. ఇది పాపి చేట అంటారంట. మనం చేసిన పాపాలు ఏమన్నా ఉంటే ఆ చేట పెట్టుకుంటే ఆ పాపాలు పోతాయంట. అలాగే ఇటువైపు ఒక ముగ్గురు నుంచుని ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే సంతానం కావాలి అనుకుంటే ఆ చేటలో మనం గుడ్లు అయితే వెయ్యాలంట. ఆ గుడ్లు వేసిన తర్వాత ఆ చేటలో ఉన్న బియ్యం అలాగే అరటిపళ్ళు వాళ్ళ చెంగులో అయితే అతను వేస్తున్నారండి. ఈ విధంగా చేస్తే సంతానం లేని స్త్రీలు మళ్ళీ వచ్చే స సంవత్సరం సత్తమ్మ తల్లి జాతర ఆ టైంకి అయితే సంతానవతులు అవుతారట. ఇది ఎప్పటి నుంచో ఉన్న నమ్మకం ఏంటండి. ఆ విధంగా చాలామంది అంటే సంతానం లేని ఆడవాళ్ళందరూ కూడా వరుసగా నుంచుని ఆ గుడ్లైతే ఆ చేటలో వేస్తున్నారండి. మరి అది ఎందుకు అనేది ఆ ఆచారం నాకు కూడా తెలియదు. కానీ అంటే సంతానం లేని వాళ్ళే కాదండి, చాలామంది మిగిలిన వాళ్ళు కూడా ఆ చేటలో గుడ్లైతే వేశారు. అలా గుడ్డులు డబ్బులు వేస్తే చాలా మంచిదంట ఆ చేటలో. అలాగే సంతానం లేని వాళ్ళు చెంగులో బియ్యం వేశారు కదా, అదైతే పరమాన్నం వండుకుని వాళ్ళు తింటే తప్పకుండా సంతానవతులు అయితే అవుతారంట. ఆ నేను కూడా తల మీద ఆ చేట అయితే పెట్టేసుకున్నానండి. ఏమో నేను ఎన్ని పాపాలు చేసినా నా పాపాలు కూడా పోవాలి కదా అని చెప్పి. అలాగే ఈ చేట పెట్టించుకోవడానికి ఎంతమంది జనాలు వచ్చేసారో చూడండి. ఆ టైం అయ్యేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ చేటను తల మీద పెట్టుకోవడానికి ఎగబడ్డారండి. ఎందుకంటే ఏమో ఏంటో మరి ఈ ఆచారాలు అనేది మనకు తెలియదు. నిజంగా ఆ చేట తల మీద పెడితే మనం చేసిన పాపాలు పోతాయా ఏంటి అని నాకు కూడా అనిపించింది. కానీ మన ఆచారాల్ని మనం చులకన చేసుకోకూడదు కదా, ఆచారాలు పాటించాలి కాబట్టి ఈ విధంగా నేను కూడా నా తల మీద కూడా నేనైతే చేట పెట్టించేసుకున్నానండి. చూసారు కదా, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా గుడ్లు వేస్తున్నారు, డబ్బులు వేస్తున్నారు, చేట కూడా తల మీద అయితే పెట్టించుకుంటున్నారు. అలాగే కత్తెరకుండ అంటారు కదా, దీన్ని దీపం వెలిగించారు కదా. ఇప్పుడు ఇందాక వధించిన మేక ఉంది కదండి, నేనైతే అన్ని వీడియోస్లో చూపించకూడదని చూపించట్లేదు. కానీ ఈ కత్తెర కుండ పట్టుకున్న, అంటే వెలుగుతున్న ఈ కుండ పట్టుకున్న ఆయన ఉన్నాడు కదా, అతనైతే ఆ మేకని మధ్యలోకి చీల్చి నాలుగు అంటే రెండు కాళ్ళు ఉంటాయి కదా, ఇటువైపు ఎదర రెండు వెనకతల రెండు, ఆ రెండు కాళ్ళు ఒక రెండు కాళ్ళని అయితే పీకి కట్టుకున్నారు. ఇంకొక రెండు కాళ్ళు అయితే నడానికి కట్టుకొని మధ్యకి చీల్చారనమాట. చీల్చి ఆ మేక కట్టుకున్న ఆ కుండతో ఆయన అయితే ఊరంతా అలా తిరిగి ఊరు చివర ఆ కుండ అయితే పెడతారంట. ఈ విధంగా సత్తెమ్మ తల్లి అమ్మవారిని అత్తవారింటికి పంపించినట్లంట. చూసారు కదా మా ఊర్లో జరిగే ఒక వింత ఆచారం, అలాగే సత్తెమ్మ తల్లి జాతర మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.